ప్లేట్లున్నాయా?
అనుకున్నా నువ్వు రాగానే ప్లేట్లు అడుగుతావు. ఎప్పుడు తిండి మొహం తిండి మొహం దాని ఇంకోటి తెలియదు.
అక్క చెప్పు.
మా అబ్బాయికి సంబంధాలు రావట్లేదే, మంచి సంబంధం ఉంటే చూడొచ్చు కదా.
నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్ లో వాట్సాప్ లో ఫోటోలు పెట్టు.
మొన్నే అరికెళ్ళి మంచి మంచి స్టిల్స్ లో ఫోటోలు దిగాడు, అవి నీకు వాట్సాప్ లో పెడతాను.
మంచి మంచి స్టిల్స్ తో ఫోటోలు దిగి పెట్టినంత మాత్రాన సంబంధాలు వచ్చే రోజులు పోయాక. నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్ లో ఫోటోలు పెట్టు. ఒకటి ఇల్లు ఊడుస్తున్నట్టు, రెండు గిన్నెలు తోముతున్నట్టు, మూడు వంట చేస్తున్నట్టు, నాలుగు బట్టలు ఉతుకుతున్నట్టు, ఐదు నీ కాళ్ళు పడుతున్నట్టు పెట్టు. అప్పుడు ఒక అమ్మాయి ఏంటక్క, ప్రతి ఒక్క అమ్మాయి మీ అబ్బాయి కావాలంటది.
పెళ్లికి ముందు నా కోసం ఒక పాట పాడేవాడు గుర్తుందా?
గుర్తుందమ్మా.
ఇప్పుడు మనకు పెళ్ళై ఫైవ్ ఇయర్స్ దగ్గర అయిపోతుంది కదా, ఇప్పుడైతే ఏ పాట పాడుతావు చెప్పు? ఏ పాట పాడుతావు చెప్పు.
అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా, హ్యాపీగా ఉన్నాం కదా, ఇలా ఉందాం.
ఇంటెలిజెంట్.
అది మధ్య సక్క నాతో మాట్లాడతలేదే.
మందు పెడదామా?
కాల్ చేసినా రిప్లై ఇవ్వట్లేదే.
చేతబడి చేపిద్దాం.
అసలు ఎవడో నా గురించి ఏదో చెప్పిండే.
ఏహే, మూడు బజర్ల కాడ అన్న ముద్ద పెడదాం.
అవన్నీ అసలు నమ్మచ్చా?
అవన్నీ నీకు చేసిన కాబట్టి నువ్వు నాతోటి ఉన్నావు.
ఏంటి మీరు ఎప్పుడైనా మెంటల్ హాస్పిటల్కి వెళ్ళారా?
మొన్న దసరాకే కదే మీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం.
ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
ఎందుకు?
మా అమ్మకు ఫోన్ చేయాలి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అవునా?
మీ ఫోన్ వస్తుందండి.
ఇటు నేను మాట్లాడేసి.
నేను మాట్లాడకూడదా? హలో మీరెవరు?
మేడం, సార్ లేరా? సార్ కి పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది.
మీకు పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయిందంటండి, మాట్లాడండి.
హలో,
ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాను తెలిసి కూడా నీ ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు? ఈ రోజు షాపింగ్ తీసుకెళ్లి పదివేల రూపాయల పట్టుచీర కొనిస్తాను, మర్చిపోయావా?
పదివేల పదివేల పదివేలు ముందు పే చేయాలంట. పదివేలు
మనకు పది లక్షల రూపాయలు వస్తుంటే పదివేలు ఎంత లెక్కండి?
నా దగ్గర పదివేలు లేవుగా.
నేను ఇస్తాలే, నా దగ్గర ఉన్నాయి.
మేడం ఇంతకీ ఎక్కడికి రావాలి మేడం?
మంగళే షాపింగ్ మాల్ దగ్గర రా.
సరే మేడం, సరే మేడం,
అక్కడ వెయిట్ చేస్తాను.
వెళ్ళండి, వెళ్ళి పది లక్షల రూపాయలు తీసుకురాపోండి. నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి, నా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తాను, కుళ్ళు కొంచెం వస్తారు.
అంతేనా?
అమ్మా పుట్ట దగ్గరకు పోయి పాలు పోసేద్దామా?
ఏ నాకు ఓపిక లేదురా, పిప్పు కల్లా పామాడర్ చెయ్యి.
ఓకే, హైదరాబాద్ నుంచి మా అమ్మ వస్తుంట.
దేనికి?
నాకు యాభై వేలు డబ్బులు సరుకులు తెచ్చిస్తానంది. ఏ రావద్దని చెప్పనా?
ఆ, బ- దేనికి అంటే రైలుకే బస్కే దేనికి వస్తుందని. బయట సోషల్ వైరస్ లాకు నన్ను ఎప్పుడు అపార్థం చేసుకుంటావు.
హలో
డార్లింగ్, ఈ రోజు డిన్నర్ ఏంటి?
ఒక చెంచాడు విషం.
ఓకే చిట్టి, నేను రావడం కొంచెం లేట్ అవుద్ది, నువ్వు తాగి పడుకో.
ఒరే బావా, మీ నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లి వాళ్ళ కొడుకు నీకు ఏమవుతాడురా? చుట్టాలు అవుతారా?
చిటికలే.
ఏమే, నాకు చాలా తలనొప్పి ఉంది, నువ్వు పుట్టింటికి వెళ్ళిపో.
మీకు తలనొప్పి అయితే నేనెందుకండి పుట్టింటికి వెళ్ళాలి?
నువ్వే కదా నా తలనొప్పి.
ఎటో వెళ్ళొస్తున్నావు?
అండి, సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదా, అక్కడ నుంచి వస్తున్నా.
ఏమైనా తీసుకున్నావా మరి?
రెండు సెల్ఫీలు తీసుకున్నా.
ఒక పదివేలు అప్పి, అవన్నీ జీతం అచ్చుడితోనే ఇత్తా.
ఏంది, నా జీతం వచ్చినాక ఇస్తావా? గోడకేసిన సున్నం, పెళ్ళానికి ఇచ్చిన పైసలు అత్తయ్య? ఒక్క రూపాయి గవ్వ కూడా లేదు నా దగ్గర.
నీకు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ ఉంటే నా సీరియల్ నిడిచిపెట్టి నీ బెడ్ కాడ వారం రోజులున్నా. గింతనా నివారణ ఉన్నదా? ఒక పదివేలు ఇవంటి ఇత్తలేవు, అది కూడా అప్పుగా.
ఎప్పుడైనా మంచి మొగుళ్ళు కావాలని ఆడవాళ్ళు వ్రతాలు చేస్తారే కానీ మంచి పిల్లలు కావాలని ఎప్పుడైనా మగాళ్ళు వ్రతాలు చేశారండి?
ఎందుకంటే మేము ఆల్రెడీ మంచి వాళ్ళం.
మంచి పిల్లలు ఉండరు, అందుకనే చెయ్యరు.
ఏమండి, మన పెళ్ళిన కొత్తల్లో నన్ను స్వీటీ, మిల్కీ, ఫ్రూటీ అని ఎంతో ప్రేమగా పిలిచేవారు కదా.
అవును.
ఇప్పుడు ఏంటండి, ఏమేవ్ ఓసై ఇట్రా, ఎందుకంటే అలా పిలుస్తున్నారు?
నీకు తెలుసు కదా కళ్యాణి, పాలు, స్వీట్స్, ఫ్రూట్స్ ఎన్నో రోజులు తాజాగా ఉండవని.
హస్బెండ్ని హ్యాపీగా ఉంచాలంటే త్రీ వేస్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వే వచ్చేసి వాళ్ళు చెప్పినట్టు వినండి. సెకండ్ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడైనా బయటికి వెళ్తానప్పుడు వెళ్ళనివ్వండి, ఫ్రీగా వదిలేయండి. అండ్ థర్డ్ వచ్చేసి,
భారతి, ఒక నిమిషం, నేను ఒకటి చెప్తాను, అది ఫాలో అవ్వు. ఒక నిమిషం ఉండు.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో రావద్దని బావా. థర్డ్ వచ్చేసి వాళ్ళని ఫస్ట్ మాట్లాడనివ్వాలి. It works.
ఏమండి, ప్లాస్టిక్ బుట్ట కొన్నాను, వాడికి ఇరవై రూపాయలు ఇవ్వండి.
ఓహో, ఇదిగోరా.
ప్లాస్టిక్ బకెట్ కొన్నాను, వీడికో యాభై రూపాయలు ఇవ్వండి.
అలాగే, ఇదిగో.
వాషింగ్ పౌడర్, చీపురు కట్టలు కొన్నాను, వీడికో ముప్పై రూపాయలు ఇవ్వండి.
అరే రిక్షా వెనక్కి తిప్పు, ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యా, సినిమాకి వెళ్ళొద్దు.
వెళ్దాం. ఇలా రోడ్డు మీద కనపడని కొనుక్కుంటూ వెళ్తే సద్దిరవుతూ నాటికి వెళ్తాం. మళ్ళీ జీవితంలో నిన్ను సినిమాకి తీసుకెళ్తే చెప్పు తీసుకొని కొట్టు.
చెప్పంటే గుర్తొచ్చిందండి, చెప్పు తెగిపోయింది, కుట్టించుకుని వచ్చేస్తాను. ఒక్క నిమిషం ఉండండి, సామాన్లు అంతా జాగ్రత్త పెట్టుకోండి, వచ్చేస్తా.